Welcome to our channel. ఈరోజు మిథున రాశిలో బుధాదిత్య రాజయోగము ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఈరోజు మరికొన్ని గంటల యొక్క యోగం ఈ రాశుల వారికి ప్రారంభం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశిలో సూర్యుడు బుధుడు యొక్క కలయిక బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. దీని ఫలితంగా కొన్ని రాశుల వారికి ఒక వరమని చెప్పవచ్చు. ఈ నెలలో అనేక గ్రహాల సంచారం జరుగుతుంది. మొదటి రోజే కుజుడు మేషరాశిలో ప్రవేశించాడు. ఇక గ్రహాల రాజుగా పరిగణించే సూర్యుడు, గ్రహాల రాకుమారుడు పిలిచే బుధుడు కూడా జూన్ నెలలో తమ రాశిని మార్చుకుంటూ వచ్చాయి. తెలివి, స్నేహం, తర్కం, మేధస్సు వంటి వాటికి బుధుడు కారకుడు. ముఖ్యంగా మిథున రాశిలోనికి ప్రవేశం జరిగింది. అనంతరం సూర్యుడు ప్రతిష్ట, ఉన్నత స్థితి, న్యాయ లక్షణాలు సూచించి జూన్ ఈరోజు మిథున రాశిలో ప్రవేశించాడు. ఈ విధంగా మిథున రాశిలో మరోసారి సూర్య బుధ కలయిక ఈ రాశుల వారికి అద్భుతంగా బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరిచాయి. ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పటి వరకు మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క యోగము రేపటి రాత్రి పన్నెండు గంటల నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క బుధాదిత్య రాజయోగము ఈ యొక్క రాశుల వారి యొక్క జీవితంలో గొప్ప వెలుగును తీసుకురాబోతోంది. ఈ యొక్క ఆరు రాశుల వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి కాలంగా, అమోఘమైనటువంటి రోజులుగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు ఈ యొక్క బుధాదిత్య రాజయోగము విపరీతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలను ఎంతో పొందబోతూ ఉన్నారు. చాలా సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. వీరికి ఆర్థికంగా కూడా లాభదాయకంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు చేసేవారికి పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. వ్యాపారాలు లాభసాటిగా, ఉద్యోగాల కోసం నిరీక్షించే వారికి ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. కెరీర్ వీళ్ళకి అద్భుతంగా ఉండబోతూ ఉంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక అద్భుత తరుణము. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతూ ఉంటుంది. ఈ యొక్క రాజయోగము రేపు రాత్రి నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి అవకాశాలను, యోగాలను ఇవ్వబోతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో అనేక గ్రహాల యొక్క సంచారం, గురు, బుధ, రాహుల సంచార, లాభస్థానంలో రాహు సంచారం వల్ల కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది. వృద్ధి చెందడానికి ఆకస్మికమైనటువంటి ఎన్నో మార్పులు రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో కూడా సంచారం ప్రాధాన్యత లాభాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతూ ఉన్నాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆదాయానికి, ఆరోగ్యానికి లోటు ఉండదు. అదనపు ఆదాయ సంబంధమైన ప్రయత్నాలన్నీ కూడా ఎన్నో సత్ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆర్థిక లాభాల జోలికి అసలు పోకండి. విలాసాల మీద, స్నేహితుల మీద అనవసర ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు, కాలక్షేపాలు వ్యయ ప్రయాసాలతో పూర్తవుతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఒకటి రెండు కుటుంబ సమస్యలు ఇబ్బంది పెట్టినా మిగతా అన్ని విషయాలను కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు మీరు చూడబోతూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మిథున రాశి వారు. ఈ యొక్క బుధాదిత్య రాజయోగము కారణంగా మిథున రాశి జాతకులకు అనేక ప్రయోజనాలు పొందుతారు. ఈ యొక్క సమయంలో అన్ని రంగాలలోనూ కూడా విజయాలు మీవే అవుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభించబోతూ ఉన్నాయి. కుటుంబంలో ఉన్నటువంటి విభేదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా సమసిపోయే అవకాశాలు ఉన్నాయి. పూర్వీకుల నుండి ఆస్తులు వచ్చే అవకాశం ఉంది. మీ సామాజిక స్థితి గణనీయంగా పెరుగుతుంది. ఇలాంటి ఇబ్బందులు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. అన్నీ కూడా సామరస్యంగా పరిష్కారం అవడానికి అవకాశం అనేది లేకపోలేదు. రాశి వారికి ప్రస్తుత రాహు దశమ స్థానంలో, కుజుడు లాభస్థానంలో యోగకరంగా ఉన్నాయి. దీనివల్ల ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ఆర్థిక పరంగా ఏ ప్రయత్నం తలపెట్టినా ప్రయత్నంలో మీదే విజయం అవుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో కూడా గౌరవ మర్యాదలు కూడా పెరగడానికి అవకాశం ఉంది. తప్పకుండా శుభవార్తలు వింటారు. శుభ పరిణామాలు ఎన్నో చోటు చేసుకుంటూ ఉంటాయి. జీవితం ఆశించిన విధంగా ఉత్సాహంగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఉపశమనం కలుగుతాయి. వ్యాపారాలన్నీ కూడా లాభసాటి బాట పడతాయి. నిరుద్యోగులకి మంచి ఆఫర్లు వస్తాయి. పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి వీలుంటుంది. సొంత నిర్ణయాల మీద ఆధారపడటం మంచిది. ఆరోగ్యం చాలా వరకు కూడా కుదుటపడుతుంది. అదృష్టం పట్టబోతున్నటువంటి తరువాత రాశి సింహరాశి వారు. సింహరాశి జాతకులకు కూడా ఈ యొక్క రాజయోగము బుధాదిత్య రాజయోగం ప్రత్యేకమైనటువంటి యోగాలు ఇస్తుంది. ఆర్థిక స్థిరత్వాన్ని కలిగిస్తుంది. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల గురించి ఆలోచించినటువంటి వారికి ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వ్యక్తులకు అనుకూలమైన సమయము. జీవిత భాగస్వామితో సంబంధాలు అభివృద్ధి చెందుతాయి. కొత్త వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి జాతకులకు ఎంతో అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగానికి సంబంధించి ప్రతి పనిలోనూ కూడా ప్రయత్నాలన్నీ నెరవేరుతాయి. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. సప్తమంలో శనీశ్వరుడి సంచారం వల్ల ఇంటా బయట ఒత్తిడి కాస్తంత ఉన్నప్పటికీ కూడా గౌరవ మర్యాదలు పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా ఎన్నో మార్పులు, అనేక విధాలుగా పురోగతి అనేది ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. వ్యాపారాలు పుంజుకుంటాయి. వివాహ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. కొద్ది ప్రయత్నంతోనే అన్నీ కూడా అద్భుతమైనటువంటి యోగాలు, కుటుంబ జీవితం సామరస్యంగాను ఇంకెన్నెన్నో అవకాశాలు ఈ సింహరాశి వారికి రావడానికి అవకాశాలు అనేవి లేకపోలేదు. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు కూడా ఇది ఒక శుభ సమయము. వచ్చే బుధాదిత్య రాజయోగం కన్యారాశి వారి కోరికలన్నీ నెరవేరుతుంది. కెరీర్లో పురోగతి సాధిస్తారు. రియల్ ఎస్టేట్లో, విదేశీ వెంచర్లు పెట్టుబడి పెట్టేవారికి అనుకూలమైన సమయము. స్టాక్ మార్కెట్లోనూ మ్యూచువల్ ఫండ్స్లోనూ కూడా గణనీయమైనటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కోరికలన్నీ నెరవేరుతాయి. కెరీర్లో పురోగతి ఉంటుంది. రియల్ ఎస్టేట్లో, విదేశీ వెంచర్లో పెట్టుబడి పెట్టేవారికి అనుకూలమైన రాబడి ఉంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైనటువంటి సమయము. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులందరికీ కోరికలు తీర్చడానికి కావాల్సినటువంటి మద్దతు అనేది దక్కుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి శుభగ్రహాల సంచారం అనేక విధాలుగా కలిసి వస్తుంది. ఏ ప్రయత్నం తలపెట్టిన అవకాశాలు ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా మీ ప్రభావం బాగా పెరుగుతుంది. జీవితం సానుకూలమైనటువంటి మార్పులు మలుపు తిరుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. విదేశీయాన యోగం కూడా ఉంది. నిరుద్యోగులకే కాకుండా ఉద్యోగులకు కూడా విదేశాల పట్ల ఆఫర్లు అందుతాయి. ఆశించినటువంటి ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. మిత్రులకు ఆర్థిక సహాయం అందుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రతిభ పాటవాలు, శక్తి సామర్థ్యాలు ఆశించినటువంటి స్థాయిలో వస్తాయి. శుభకార్యాలు, దైవ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. వ్యాపారాల్లో లాభాలు అంచనాలు మించుతాయి. పిల్లలు ఆశించిన విధంగా అభివృద్ధిలోనికి వస్తారు. పెళ్లి ప్రయత్నాలు శుభవార్తలు వింటారు. అనారోగ్యం నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. రాహుకేతులకు పరిహారం చేసుకుంటే ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి కూడా రాజయోగ పరిణామాలు ఎంతో అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో గణనీయమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆశించినటువంటి సమయము. ఈ సమయంలో కొనుగోళ్లు, అమ్మకానికి కలిసి వస్తాయి. నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. కెరీర్ పరంగా వృత్తి వ్యాపారాల్లోనూ సంతోషకరంగా ఉంటుంది. పురోగతి సాధిస్తారు. వైవాహిక జీవితం ఎంతో సంతోషదాయకంగా అద్భుతంగా ఉండబోతుంది. కెరీర్ని అద్భుతంగా మలుచుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి శుభగ్రహాలు ఎటు చెందటం వల్ల శుభవార్తలతో సానుకూలంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు ఉంటాయి. పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా సఫలం అవుతూ ఉంటాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో వివాహం నిశ్చయమవుతుంది. అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా పరిష్కారం అవుతాయి. ముఖ్యమైన ప్రయత్నాలన్నీ తప్పకుండా విజయబాట పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా ప్రాధాన్యత దక్కుతుంది. ఏ ప్రయత్నంలోనైనా మీదే పైచేయి అవుతుంది. కుంభరాశి వారు. ఈ యొక్క రాజయోగము కుంభరాశి జాతకులకు బలోపేతం అవుతారు. వర్తక వాణిజ్యాల్లో బాగా కలిసి వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థికంగా అనుకూలమైన సమయం. పెట్టిన పెట్టుబడులు గణనీయమైనటువంటి మార్పులు ఈ సమయంలో ఆరోగ్యంగా ముందడుగు వేయబోతూ ఉన్నారు. గణనీయమైనటువంటి మార్పులు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చతుర్థ స్థానంలో శుభగ్రహాలన్నీ అనుకూలంగా ఉండడం వల్ల గృహ వాహన యోగాలు కలగడానికి అవకాశం ఉంది. ఇంటా బయట కూడా అదృష్టాన్ని చోటు చేసుకోబోతూ ఉన్నారు. వృత్తి ఉద్యోగాల్లో కీలకమైన శుభ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా విదేశాల నుంచి ఆఫర్లు, ఆహ్వానాలు, విదేశాల్లో స్థిరపడడానికి అవకాశము, పెళ్లి ప్రయత్నాల్లో విదేశీ సంబంధ ఖాయమయ్యే అవకాశము, వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలు, వ్యాపారాల్లో లాభాలు, ఇంకెన్నెన్నో అవకాశాలు, ఇలా ఎన్నెన్నో అవకాశాలు రాబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా మంచి ఆఫర్లు, చిన్న ప్రయత్నంతో ఆశించిన యోగాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.